Hi friends, welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి, కౌజు పిట్టతోటి ఆవకాయ ఏ విధంగా పట్టుకోవాలి అన్నది చూపిస్తున్నాను అనమాట. కౌజు పిట్ట ఎలా ఉంటుంది ఏంటి అని మీలో ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళ కోసం ఈ క్లిప్ అనమాట. కౌజు పిట్టలు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి పొలాల్లో లేదంటారా ఎక్కువగా చెట్లు ఉన్న చోట, అలాంటి చోట ఈ కౌజు పిట్టలు దొరుకుతాయి. మనకి ఫారంలో కూడా పెట్టి పెంచుతున్నారనమాట. మనకి బయట ప్రకృతిలో దొరికే వాటికి దీనికి డిఫరెంట్ ఉంటుంది. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో వచ్చేటప్పటికి చాలా మంచి కాల్షియం అన్నది ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఈ కౌజుపిట్టలు దొరికినప్పుడు నేను చూపించిన ఆవకాయని డెఫినెట్గా తయారు చేసుకుని, నేను శుభ్రం చేయించుకున్న కౌజుపిట్టల్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేటప్పటికి నాకు నైట్ దొరికినాయి, ఇంకా అందుకని నైట్ శుభ్రం చేయించేసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఆవకాయ కోసం అనేసి ముక్కని మీడియం సైజు అంటూ పెద్దది కాదు ఇటు చిన్నది కాకుండా నేను ముక్కల్ని అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం వాటర్తో కడగకూడదండి, ఎందుకంటే ఈ పక్షుల బ్లడ్ కూడా చాలా మంచిదన్నమాట మనకి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా నేను మూకిలో వేసుకుని ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ అనేది వేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టుకుని ఇప్పుడు ఈ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ అన్నది వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసుకుంటాం వల్ల ఏంటంటే ముక్క లోపలికి కూడా ఉప్పు అన్నది పట్టి చాలా బాగుంటుంది. ముక్క ఉప్పు అన్నది ఎక్కువగా వేసుకోకూడదండి, లైట్గానే వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయేదాకా, అంటే మనం రెండు గ్లాసులు వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా చక్కగా మనం ఇలా ముక్కల్ని అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్క లోపల కొంచెం గొప్ప వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం ఇలా మూకిళ్ళలో కలుపుతూ వేపుకోవాలన్నమాట. ఇలా ముక్కలన్నిటిలో ఉన్న వాటర్ అంతా వచ్చేసాక మనం ఇప్పుడు రెండు వందల గ్రాముల ఆయిల్ అన్నది వేసుకుంటున్నానండి నేను. ఇవి వచ్చేటప్పటికి పావు కేజీ ఉన్నాయన్నమాట. ఈ పావు కేజీ దానికి నేను రెండు వందల గ్రాముల ఆయిల్ అన్నది వేసుకుంటున్నా. ఈ ఆయిల్ వచ్చేటప్పటికి పల్లీ నూనె అనమాట. మనకి ఇలాంటి ఆవకాయ కానీ పచ్చళ్ళు కానీ పడుతున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగోండి, ఈ విధంగా మనం తిప్పుతూ కలుపుతూ వేపుకోవాలి. మనకి ముక్కంతా కూడా ఈవెన్గా వేగాలన్నమాట. అలా వేగాలి అంటే కనుక మనం కలుపుతూ వేపుకోవాలన్నమాట. అప్పుడే మనకి ముక్క అన్నది బాగా వేగుతుంది. మనకి బోన్ లోపల కూడా ముక్క అన్నది బోన్ కూడా చక్కగా వేగిపోవాలి. మనం నవ్వితే ఆ బోన్ కూడా పిప్పు పిప్పు అయిపోవాలన్నమాట. అంత బాగా మనం ఈ ముక్కల్ని అనేది వేపుకోవాలి. ఇలా చక్కగా వేగిన ముక్కల్ని అయితే పక్కకు తీసేసుకుంటున్నాను అనమాట. ఈ ఆవకాయ అనేది మనం చికెన్ ఆవకాయ కానీ ఫ్రాన్స్ ఆవకాయ కానీ సేమ్ మెథడ్ అంతా ఒకటే, కాకపోతే ఇందులో వేసే క్వాంటిటీలు మాత్రం మారుతూ ఉంటాయన్నమాట. చికెన్కి ఒక క్వాంటిటీ ఉంటుంది, ఫిష్కి ఒక క్వాంటిటీ ఉంటుంది, ఫ్రాన్స్కి వచ్చేటప్పటికి ఒక క్వాంటిటీ ఉంటుంది అనమాట. నేను దీనికి వచ్చే క్వాంటిటీ అనేది చాలా క్లియర్గా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు కూడా చాలా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు అనమాట. నేను అలాగే ఒక యాభై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. పాతి గ్రాముల అల్లం తీసుకున్నాను, పాతి గ్రాముల వెల్లుల్లిపాయ అన్నది తీసుకున్నాను. ఇలా యాభై గ్రాముల వెల్లుల్లిపాయ ముద్దని చక్కగా పచ్చి వాసన పోయేదాకా వేపుకుంటున్నాను. చాలామంది ఏంటంటే చికెన్ను వేగాక అందులోనే అల్లం వెల్లుల్లి వేసేస్తారండి. దానివల్ల ఏంటంటే పచ్చి వాసన అన్నది పట్టేసి మనకి చికెన్ ఫ్రై పచ్చడి అన్నది అంత టేస్ట్ అయితే రాదనమాట. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్టు సపరేట్గా, అలాగే చికెన్ కూడా సపరేట్గా వేపుకుని అవి రెండు బాగా వేగాక మరలా కలుపుకుంటేనే ఆ టేస్ట్ అన్నది బాగుంటుంది అనమాట. నేను చూపించిన విధంగా డెఫినెట్గా ఒకసారి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక మనం ఎప్పుడైతే చికెన్ పీసెస్ కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు వేపుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాక ఇప్పుడు మీరు చూసినట్టయితే నేను ఒక్క పది గ్రాముల సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. ఎందుకంటే నేను ముందుగా ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఒక పది గ్రాముల సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. పావు కేజీకి పది గ్రాముల సాల్ట్, అంటే మొత్తంగా వచ్చేటప్పటికి నూట యాభై గ్రాముల సాల్ట్ అనేది నేను యాడ్ చేసుకున్నట్టు అనమాట. ఇలా సాల్ట్ అనేది వేసాక ఒకసారి కలిపేసుకుని ఈ ఆయిల్ అంతా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కారం అన్నది వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడి ఉండగానే కారం వేసేసుకుంటే కారం అనేది కలర్ మారిపోతుంది. ఇప్పుడు చూసారుగా మనకి ఆయిల్ అనేది గోరువెచ్చగా వచ్చింది. ఇప్పుడు నేను ఇందులో ఒక వంద గ్రాముల కారం అన్నది వేసుకున్నానండి. మనకి ఇలా చికెన్ పికిల్ కానీ ఎన్వి పికిల్ కానీ ఏదైనా పట్టేటప్పుడు కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే రుచి బాగుంటుంది అనమాట. ఈ కా పచ్చళ్ళు వచ్చేటప్పటికి చాలా స్పైసీ స్పైసీగా ఉండాలి. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది గరం మసాలాలు అలాంటివి వేస్తారని నేనైతే అస్సలు వేయట్లేదు. ఎందుకంటే గరం మసాలా వల్ల మనకి యాసిడిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కారం కూడా ఎక్కువ తీసుకుంటాం వల్ల కూడా మనకి యాసిడిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉండటం కోసం అనేసి నేనైతే కారం ఒక్కటే వేసుకుంటున్నాను. అందుకోసం అనేసి నేను గరం మసాలా అనేది స్కిప్ చేస్తాను. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాక మనం ఇందులో ఒక రెండు నిమ్మకాయల ఒక రెండు నిమ్మకాయల రసాన్ని వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. మనకి టేస్టీ టేస్టీ కౌచు పిట్టల పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి పచ్చళ్ళు వచ్చేటప్పటికి మనం ఇలా నిమ్మకాయ అనేది స్కిప్ చేసేసి చికెన్ని చక్కగా ఈ విధంగానే నేను చూపించిన విధంగా వేపి మనం పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు పంపించవచ్చు. లేదంటారా పిల్లలు ఏదైనా జాబ్ రీత్యా బయటి ఊర్లకి వెళ్ళినప్పుడు వేయచ్చు. లేదంటే మనం ఏదైనా క్యాంపులు వెళ్తున్నప్పుడు కానీ చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారా. మనకి వేసిన ఆయిల్ కూడా ఎక్కువ కాలేదనమాట. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ కొలత అనమాట. నేను చూపించిన విధంగా నేను చెప్పిన కొలతలతోటి మీరు ఒక్కసారి ట్రై చేయండి. కౌజు పిట్టలనే కాదండి, ఏ దాంతో అయినా చికెన్ అయినా చేయొచ్చు, మటన్ అయినా చేయొచ్చు, ప్రాన్స్ అయినా చేయొచ్చు. మీకు చేసే విధానం అన్నది చూపించాను అనమాట. ఏ పికిల్ అయినా చేయొచ్చు అనమాట. సేమ్ ప్రాసెస్, ఏం మారదు, సేమ్ ప్రాసెస్. కాకపోతే కొంచెం గొప్ప కొలతలు అనేవి మారుతాయి తప్ప మొత్తం అంతా సేమ్ సేమ్ ప్రాసెస్ అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి వన్ ఇయర్ అయితే నిలవ ఉంటుంది. కానీ అప్పటిదాకా మనం ఉంచాం కదా, చేసే కానీ ఒక వారం లోపల ఇది అయితే అవగొట్టేస్తాము. ఇంకా కూరలు ఇంకేం వండమన్నమాట, వీటి మీద దండయాత్ర చేస్తూ ఉంటాం. ఇంకా ఈ పచ్చడి అయితే మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.